గౌరవనీయులు మన ఖమ్మం పార్లమెంటు బిఆర్ఎస్ అభ్యర్థి బిఆర్ఎస్ పార్టీ లోకసభ పక్ష నాయకులు గౌరవనీయులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు మరో పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు మాజీ మంత్రివర్యులు ఖమ్మం అభివృద్ధి ప్రదాత శ్రీ పువ్వాడ అజయ్ గారు జనగామ ఎమ్మెల్యే శ్రీ పల్లార రాజేశ్వరరెడ్డి గారు ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధుగారు ఈరోజు ఇంత విశేషమైన సంఖ్యలో నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎండ ఉన్నా కూడా విశేషంగా తరలివెత్తినటువంటి అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం దయచేసి నినాదాల తర్వాత నేను ఎక్కువసేపు మాట్లాడని పావు కంటే నినాదాలు చివరిలో చెప్దాం ఇందాక నామా నాగేశ్వరరావు గారు నామా నాగేశ్వరరావు గారు పెద్దలు ఒక మాట చెప్పారు ఆయనకు పాపం బాగా ఆశ ఎక్కువ నా రాష్ట్రం బాగుపడాలా నా జిల్లా బాగుపడాలా అనే ఒక ఉబలాటంతో ఆయన కొంచెం ఆరాటపడతా ఉంటారు సందర్భంలో ఏమైందంటే తెలంగాణలో పంటలు పంజాబ్తో తనలన్నే స్థాయికి పోయినా మనం మూడున్నర కోట్ల తనుల వడ్లు వండించినాం కష్టపడి కేంద్ర ప్రభుత్వం మొండికేసింది మేము ధాన్యం కొనం మన ఎంపీలు నామా నాగేశ్వరరావు గారి నాయకత్వంలో పోయి అడిగినారు ఆ మంత్రిని యాసంగిలో కొంచెం నూకవుతుందండి అది కొనాలంటే ఆ మెదడు తక్కువ మంత్రి మీ తెలంగాణ ప్రజలు నూకలు తినమనండి అని చెప్పినాడు దాంతో అందరం కూడా ఆ తమ్ముడు ప్లీజ్ సౌండ్ ఏందా సౌండ్ చూడు మొత్తం క్యాబినెట్ తెలంగాణ క్యాబినెట్ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరం కూడా పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం కానీ ఆ సందర్భంలో ఒక్క బీజేపీ ఎంపీ కానీ ఒక్క కాంగ్రెస్ ఎంపీ కానీ ఎవడు కనీసం నోరు కూడా తెరవలేదు తెలంగాణ ఓట్లు కావాలి కానీ తెలంగాణ రైతుల సమస్య వాళ్ళకు పట్టదు మన వాళ్ళు తొమ్మడుగురు ఉంటే వాళ్ళు ఏడుగురు ఉన్నారు కానీ నోరు తెరవలే కనీసం మాట్లాడలే అది ఇంతకుముందు నామాగారు చెప్పినటువంటి మాట వారికి ఆ బాధ ఉంది అంతెందుకండి ఇప్పుడు ఇప్పుడు బీజేపీ నుంచి ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు ఒక ముగ్గురు ఎంపీలు ఉన్నారు బీజేపీ పార్టీ ఉంది ఈరోజు నరేంద్ర మోడీ క్లియర్గా చెప్తా ఉన్నాడు గోదావరి నదిని నేను ఎత్తుకొని పోతా తమిళనాడుకు కర్ణాటక ఇస్తాను మాట్లాడుతూ ఉన్నాడు ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా మరి దద్దమ్మలు మనకు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆశ గోదావరి ఖమ్మం జిల్లాలో గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఎవరు కూడా ఆలోచన చేయలే కృష్ణలో నీళ్లు తగ్గినప్పుడల్లా మన పంటలు ఎండిపోవడం మనం బాధపడడం నాగార్జున సాగర్ ఆయకట్లో కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఖమ్మం జిల్లా ఇబ్బందులు శాశ్వతంగా తీరాలని బ్రహ్మాండంగా దుమ్ముగూడెం ప్రాంతంలో సీతారామ ప్రాజెక్ట్ మనం కడతా ఉన్నాం ముప్పై ఏడు టీఎంసీల ప్రాజెక్ట్ అది అది పూర్తి అయితే ఖమ్మం జిల్లాలో ఒక ఇంచ్ లేకుండా కూడా వ్యవసాయానికి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ మరి పైన పైన ఇచ్చంపల్లి దగ్గర ప్రాజెక్ట్ కట్టి నేను కర్ణాటకకు తమిళనాడు నీళ్ళు తీసుకొని పోతా అంటే ఎందుకు వీళ్ళు మాట్లాడడం లేదు ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు అదే నేను ముఖ్యమంత్రిగా ఉండే టైంలో నేను ముఖ్యమంత్రిగా ఉండే టైంలో నరేంద్ర మోడీ గారు ఇదే ప్రతిపాదన తెచ్చిండు నేను చెప్పిన ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రానికి వచ్చే నీళ్ళ లెక్క తేల్చేదాకా మా వాటా మాకు అక్కడ పెట్టేదాకా నా తల తెగిపడ్డా సరే నేను ఒప్పుకోను అని చెప్పిన అది బీఆర్ఎస్ పార్టీ పాలసీ మరి వీళ్ళకి ఓటు కావాలా సీట్లు కావాలా కేంద్ర మంత్రులు కావాలా కానీ మన సమస్యలు మన ప్రధానమైనటువంటి సమస్యలు మన నీళ్లు మన పంటలు మన రైతులు వీళ్ళకి పట్టదు నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా కేంద్రంలో బీజేపీ నాలుగు వందల సీట్లు మూడు వందల డెబ్బై సీట్లు గోవిందా ఏం వస్తలేవు రెండు వందలు కూడా దాటే పరిస్థితి లేదనేది మొత్తం యావత్ ప్రపంచం కోడై కూస్తా ఉన్నది నేను మీకు ఒక మంచి మాట చెప్తా ఉన్నా ఈసారి రాష్ట్రంలో ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా ఆరవ రోజు ఎక్కడికి పోయినా ఇదే పద్ధతిలో ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు దాదాపు పన్నెండు పార్లమెంట్ సీట్లు మనం గెలవబోతా ఉన్నాం కేంద్రంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉంది అప్పుడు ఏం జరుగుతుంది మీరు నామాగారిని ఎంపీ గెలిపిస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామాగారు కేంద్ర మంత్రి ఎక్కడనే మనం చేస్తా ఉన్నాం అంత పెద్ద లాభం మనకు జరుగుతుంది ఒకసారి నామాగారు కేంద్రంలో మంత్రికి వస్తే అన్ని రకాల తెలంగాణ రాష్ట్రానికి మన ఖమ్మం నియోజకవర్గానికి ఖమ్మం జిల్లాకి చాలా పెద్ద మేలు జరిగే అవకాశం ఉంటుంది ఈ అవకాశం తీసుకోవాలని మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాం ఈ నరేంద్ర మోడీ దాడి నుంచి ఈ చేతగాని చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గోదావరి రక్షించుకోవాలన్నా కృష్ణా రక్షించుకోవాలన్నా మన నిధులు మనం తెచ్చుకోవాలన్నా మన హామీలు తెచ్చుకోవాలన్నా మన హక్కులు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అయితేనే పేగులు దిగేదాకా కొట్లాడుతుంది ఆనాడు మీకు బాగా గుర్తుంది నేను ఒక్కడిగా బయలుదేరిన నాడు ఎవ్వనికి నమ్మకం లేదు తెలంగాణ వస్తుందని సరే నేను ఆమరణ దీక్షకు పూనుకున్నా నన్ను అరెస్ట్ చేసి ఇదే ఖమ్మం జిల్లా జైలు తీసుకొని నన్ను నేను ఖమ్మం జైల్లోనే ఉన్నాను ఆనాడు ఇక్కడ ఖమ్మం జిల్లా బిడ్డలు న్యూ డెమోక్రసీ పార్టీ కావచ్చు ఇతరులు కావచ్చు కమ్యూనిస్ట్ విద్యార్థి బృందాలు కావచ్చు తెలంగాణ వాదులు కావచ్చు బ్రహ్మాండంగా నాకు బ్రహ్మరథం పట్టి ఆశీర్వదించి నాకు మద్దతు కూడా తెలిపినారు ఆ సంఘటన నేను మర్చిపోలేనని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా చివరికి తెలంగాణ వచ్చింది పదేళ్లలో ఒక పూల పొదరీలు లాగా ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ బ్రహ్మాండంగా కులము మతము జాతి ప్రసక్తి లేకుండా అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని సాదుకున్నాం పేద సాధన ఆదుకున్నాం రైతాంగాన్ని కాపాడుకున్నాం రైతాంగానికి సమయానికి పెట్టుబడి అందించినాం వాళ్ళకు రైతు బీమా కల్పించినాం ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు పోనటువంటి కరెంటు సదుపాయం కల్పించినాం అది మీ అందరికీ తెలుసు రైతుల పంటలు బ్రహ్మాండంగా కాలాల నుంచి కొన్నాం ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొన్నాం కొనడమే కాకుండా డబ్బులు బ్యాంకులో వేసినాం మధ్య దళారీ లేకుండా అది మీ అందరికీ తెలుసు కానీ మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఈనాటి ముఖ్యమంత్రి అడ్డగోలు హామీలు ఆయన నోటికి మొక్కాలి వెనకడ వెనకడ కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది వెనకడ చెప్పేది కాంగ్రెస్ వాళ్ళు ఎన్టీఆర్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏం చెప్పేది దున్నేవానికే భూమి తినేవానికే విస్తరి గీసేవానికే గుండు అమ్మను చూడు ఆవి చూడు బొమ్మను చూడు గుద్దో గుద్దు అనేది కానీ నిజమైన సంక్షేమం ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే పేదలకు పట్టడ అన్నం దొరికింది బుక్కెడి బువ్వ దొరికింది ఆ పుణ్యాత్ముడు పెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం ద్వారానే ఈ రాష్ట్రంలో ఎవడు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర ఆ మహనీయుడు ఆయన వచ్చిన తర్వాత రెండు రూపాయల కేజీ రైస్ పెడితేనే పేద సాధాలకింత బియ్యం దొరికి పట్టడి అన్నం దొరికిన మాట చారిత్రక సత్యం అట్లనే పక్కా గృహ నిర్మాణం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు అనేక మంచి కార్యక్రమాలు భూమి శిస్తు రైతులకు రద్దు చేయడం కావచ్చు ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నిజమైన సంక్షేమం కాంగ్రెస్ చేయలే కానీ ఎన్టీఆర్ కాలం నుంచే అది కొంత ప్రారంభమైంది అది మనందరికి తెలుసు చరిత్ర తుడిసేసి పోయేది కాదు దాని తర్వాత తెలంగాణ పోరాటం తెలంగాణ రావటం ఎన్టీఆర్ గారు చేసిన దానికి మించి కార్యక్రమాలు మనం చేసుకున్నాం రైతు బంద్ కానీ రైతు బీమా కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ బ్రహ్మాండంగా ధాన్యం కొనుగోలు కానీ అన్ని రకాలుగా చేసుకున్నాం ఒక గుంట ఉన్న గుంట భూమి రైతు చనిపోతే కూడా వారిని లోపల వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు పంపించినాం కళ్యాణ లక్ష్యం పెట్టుకున్నాం ఏం చెప్పినాడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఓన్లీ లక్ష రూపాయలు ఇస్తాడు నేను తులం బంగారం ఇస్తా తులం బంగారం వచ్చిందా ఇనవడతలేదు వచ్చిందా తులం బంగారం తుస్తుమన్నది ఇప్పుడు అడిగితే కాంగ్రెస్ కష్టమంటున్నది రైతు బంద్ అడిగితే చెప్పుతోని కొడతా అంటున్నది నేను చెప్పిన అయ్యా అట్లా మాట్లాడే మంత్రి గారు నీకు అహంకారం ఉన్నది నీకు కూడా చెప్పున్నది కొట్టడానికి కానీ రైతుల చెప్పులు చాలా బందోబస్తు ఉంటాయని చెప్పిన నేను వాళ్ళు ఒకవేళ అదే తిరిగేస్తే మీరు నశమైపోతారు మాడి అయిపోతారు ఈ అహంకారం మంచిది కాదు అని నేను చెప్పిన నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నా ఎక్కడికి పోయింది కరెంటు బ్రహ్మాండంగా తొమ్మిది నెలలు తొమ్మిది సంవత్సరాలు రెప్పపాటు పోకుండా అందినటువంటి కరెంటు ఎక్కడికి పోయింది అని నేను మనవి చేస్తా ఉన్నా ఎక్కడికి మాయమైంది కరెంటు కోతలు ఉన్నాయా ఉన్నాయా నిన్న ఒక మాట జరిగింది నేను మహబూబ్ నగర్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే అక్కడ సార్లు కరెంటు పోయింది నేను చెప్పిన కరెంటు పోయింది అని మరి నన్ను ఇబ్బంది పెట్టానని తీసేసినరా లేదా వాళ్ళ అసమర్థతనా పోయింది పోయిందని నేను లో పెట్టిన దాన్ని చూసి ఈ జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కరెంటు మంత్రి బట్టి విక్రమార్క ఆయన బట్టి విక్రమార్క కాదు వట్టి విక్రమార్క ఆయన ఏమి ఆయన ఏమి స్టేట్మెంట్ ఇస్తాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అబద్ధాల కోరు అబద్ధం చెప్తున్నాడు అని చెప్తాడు ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఖాయం నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడ చీఫ్ వార్డన్ గారు ఒక సర్కర్ చేసిండ్రు కరెంటు కోతలు ఉన్నాయి నీళ్ళ కొరత ఉంది హాస్టల్లో మూసేస్తున్నాం మీరు ఇంటికి పోండి అని చెప్పించండి దాన్ని పెట్టి మళ్ళా నేను ట్విట్టర్లో పెట్టి ఇయ్యాల అదే బట్టి విక్రమార్క గారు చూడండి మీ ఘనత ఎంత ఉందో ఎక్కడో మహబూబ్ నగర్ ఖమ్మం కాదు ఉస్మానియా యూనివర్సిటీకే నీళ్ళు ఇచ్చే దిక్కు లేదు అని నేను పెట్టినా ఏం చేసిండ్రు తెలుసునా ఏం చేసిండ్రు ఆ చీఫ్ వార్డర్ ఎవరైతే ఉన్నారో ఆయన నిన్ను ఎందుకు సస్పెండ్ చేయొద్దో నోటీస్ ఇచ్చింది మీరు సస్పెండ్ చేస్తే చేస్తారు కావచ్చు కానీ కోతలు నిజం కదా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్కడ చూసినా వరి కోతలు ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో కరెంటు కోతలు ఇది జరుగుతున్న చరిత్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు వీళ్ళున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక లక్ష రూపాయలు మాఫీ చేసిండు మీరు పరిగెత్తునది ఇక ఉరుకున్నది లగెత్తున్నది పోయి రెండు లక్షల రుణం తీసుకోండి నేను డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకే మాఫీ చేసి పడేస్తా అని చెప్పిండి అయ్యిందా రెండు లక్షల రుణమాఫీ అయిందా కాక పోంగి ఏమవుతున్నది భద్రాద్రి రామయ్య మీద ఒట్టు బాసర సరస్వతి మీద ఒట్టు యాదగిరి నరసన్న మీద ఒట్టు ఎన్ని ఓట్లు పెట్టుకుంటావు ముఖ్యమంత్రి ఎన్ని ఓట్లు పెట్టుకుంటావు ఎవరు నమ్ముతారు ఇది పద్ధతేనా హరీష్ రాజీనామా చేసిండు ఆగస్టు పదిహేను లోపల నువ్వు రుణమాఫీ చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలి నేను కూడా రాజీనామా ఇస్తున్నా అని చెప్పి హరీష్ వై రాజీనామా ఇచ్చిండు కానీ ముఖ్యమంత్రి పోలే తోక ముడిచిండు అంటే దాని అర్థం ఏంది నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా అబద్ధాలు మాట్లాడి అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజలను బురిడు కొట్టించి గద్దెకొచ్చిన ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ నెరవేర్చలే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం వచ్చిందా ఎవరికన్నా వచ్చిందా వచ్చే ఆశ కూడా ఉన్నదా ఇన్ని అబద్ధాలా ఇన్ని రకాలుగా మోసం జరుగుతా ఉంది దాని మీద శాసనసభలో కానీ బయట కానీ బీఆర్ఎస్ ప్రశ్నిస్తే ఏం మాట్లాడుతున్నారు నేను జానారెడ్డిని కాదు నేను ఫలానా కాదు కేసీఆర్ నీ గుడ్డు వీకి గోళీలు ఆడుకుంటా నిన్ను పండబెట్టి తొక్కుతా నిన్ను చెర్లపల్లి జైల్లో వేస్తా నీ పేగులు తీసి మెడలేసుకుంటా ఇదేనా ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష దయచేసి ఆలోచన చేయాల పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నమో అటుకులు బొక్కినమో ఈ తెలంగాణ చరను విడిపించడానికి అనేక పోరాటాలు చేసి అనేక లాఠీ దెబ్బలు తిని జైల్లో పోయి ఇప్పుడు కూడా నాకు ఒక రైల్వే కేసు ఉన్నది నాకు ఇంకా కూడా కేసు ఉన్నది నా మీద కోర్టు రమ్మన్న నోటీస్ ఇస్తా ఉన్నది ఆ రకంగా ఉన్న వ్యక్తిని పట్టుకొని తెలంగాణ సాధించి పెట్టిన వ్యక్తిని పట్టుకొని తెలంగాణను పదేళ్ళు బ్రహ్మాండంగా ఒక ధీమా ఉన్నటువంటి రాష్ట్రంగా తయారు చేసిన ముఖ్యమంత్రిని పట్టుకొని నేను జైల్లో వేస్తా నేను కొడతా నేను పండవిటి తొక్కుతా ఇది ఆ భాష జైల్లో వేస్తా అంటే కేసీఆర్ భయపడతాడా ఈ జైళ్లకు మాటకు నేను భయపడతానా నేను జైళ్లకు భయపడితే తెలంగాణ వచ్చేదా అందుకే నేను మీతో ప్రార్థించే దయచేసి ఈ అబద్ధాలు ఈ మోసం చేసిన వ్యక్తులు వీళ్ళు ఎంతో కాలం ఉండలేరు వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటున్నారు బీజేపీ వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు పార్లమెంట్ అయినా తెల్లారే రేవంత్ రెడ్డి మా బీజేపీలకు జంపు కొడతాడో చెప్తున్నారు ఎవడు ఎందుకు జంపు కొడతాడో ఎవడు ఎందులో ఉంటాడో ఏం జరుగుతుందో తెలివినటువంటి ఒక అనిశ్చిత పరిస్థితి ఒక భయంకరమైన రాజకీయ అనిస్థితి ఒక్కనాడు కూడా ముఖ్యమంత్రి దాన్ని ఖండిస్తలేడు దాని అర్థమైంది వాళ్ళకి డెవలప్మెంట్ దృష్టి లేదు ప్రజల సంక్షేమం లేదు మంచి చెడ్డలు లేవు రైతులు లేవు ఒక్క మాట నేను మనవి చేస్తాను ఖమ్మం జిల్లా ప్రజలకు నాగార్జున సాగర్లో నాలుగు వందల తొంభై ఐదు అడుగులు నీరున్నా కూడా అని నేను నీళ్ళు ఇప్పించిన పంటల కోసం నల్లగొండకు నాగార్జున ఖమ్మం జిల్లాకు ఒక్కసారి కూడా పంటలు ఎండనీయలే మన పాలేరు ఎప్పుడు కూడా మత్తడి దుంకే పరిస్థితిలో ఉండేది మీరందరూ కూడా చూస్తున్నారు ఇవాళ ఐదు వందల పది అడుగులు ఉన్నా నేను హెచ్చరించినా కూడా పంటలు ఎండబెట్టిండే తప్ప నీళ్లు ఇడవలే ఇప్పుడైనా ఉపేంద్ర ఉపేందర్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు నీలకొండ నీలకొండ సార్ మా నీలకొండపల్లి మా కానిస్ట్యున్సీలో నీలకొండపల్లి మండలంలో పంటలు ఎండిపోయినాయి బాగా అని చెప్తా ఉన్నాడు నేను అడిగిన నాకు ఆశ్చర్యం వేసింది భక్తరాధ భక్త రామదాస్ అంత బ్రహ్మాండమైన ప్రాజెక్టు కట్టినాం కదా ఎందుకు ఎండిపోయిందని అడిగితే అనేక రకాల బాధలు సార్ పాలేరు కూడా ఎండబెట్టినారు కరెంటు కూడా సరిగ్గా ఇయ్యలేదు చాలా పంటలు ఎండిపోయినాయని చెప్తా ఉన్నారు ఇక్కడ రైతు బంధు రాలే రైతు బంధు అందరికీ రాలేదా మరి యుద్ధం చేద్దామా పోరాడదామా మీ అందరు నేను ఒక్కటే కోరుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చి నాకు గుర్తు లేకపోతే మీరు గుర్తు చేస్తా ఉన్నారు రైతు బంధు రావాలి ఎందుకు ఎందుకు మాకు బుర్రలేక పెట్టిన రైతు బంధు ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ సబ్సిడీ లేకుండా ప్రభుత్వ సపోర్ట్ లేకుండా ఎంటైర్ వరల్డ్ లో ఏ దేశంలో కూడా వ్యవసాయం జరిగే పరిస్థితి లేదు అశోక్ గులాటి అని ఒక ఆగ్రో ఎకానమీస్ తో అనేక మాసాల పాటు చర్చించి మేము నిర్ణయం తీసుకొని మన రైతులను నిలబెట్టాలి అని ఒక నాలుగైదు కార్యక్రమాలు చేసినాం రైతు బంధువు ఇచ్చినాం కరెంట్ ఇచ్చినాం నీళ్లు నీటి తీరువా లేకుండా ఇచ్చినాం వాళ్ళకన్నీ మాఫీ చేసినాం నీటి తీరువా పాత బకాయిలు కూడా రద్దు చేసినాం ధాన్యం కొనుగోలు చేసినాం ఈ రకంగా రైతులను ఆదుకున్నాం వీళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు మేము ఐదు ఎకరాలు ఉంటేనే ఇస్తాం ఐదు ఎకరాలకు మించి ఇయ్యం అంటే ఆరు ఎకరాల నుండి కోటీశ్వరుడా ఏడు ఎకరాల నుండు కోటీశ్వరుడా నువ్వు ఇరవై ఇరవై ఐదు ఎకరాల తర్వాత ఇయ్యా అంటే కొంత అర్థం ఉంటుంది కానీ పది ఎకరాలకు కూడా ఎగబెడతామంటే ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా వీళ్ళ మెడలు వంచి మళ్ళా పాత పద్ధతిలోనే మంచిగా జరిగేటట్టు చేయాల ఆ పని జరగాల జరగాలంటే మీరు బీఆర్ఎస్కు బలం ఇయ్యాల ఇంకొక మాట ఇంకొక మాట అజయ్ గారి నాయకత్వంలో ఖమ్మంలో లకారం చెరువు కానీ మంచినీటి వ్యవస్థ కానీ ఎంత బ్రహ్మాండంగా జరిగినాయి ఎంత అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి ఇలా ఖమ్మం పట్టణంలో ఎన్ని రోజులకోసారి వస్తున్నాయి నీళ్ళు మూడు రోజులకు ఒకసారి ఈ గతి ఎందుకు వచ్చింది మనకు మళ్ళా వాటర్ ట్యాంకర్లు కొనుక్కునే దుర్గతి ఇంత తొందరలోనే ఎందుకు వచ్చింది ఈ బాధలు ఎందుకు వచ్చినాయి నీళ్లు లేకనా చేత కాకనా సేవ లేకనా కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థతనా దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మనం పిచ్చే కాకుండా వాస్తవాలు కూర్చొని ఆలోచిస్తే మూడు నాలుగు నెలల్లోనేవి మాయమవుతాయా తొమ్మిదేళ్ళు కేసీఆర్ హయాంలో కరెంటు నడిచిందే మరి ఎందుకు మాయమైంది ఇదే జిల్లాలో వ్యవసాయ మంత్రి పక్క నల్గొండ జిల్లాలో నీటి శాఖ మంత్రి ఇద్దరు మంత్రులు ఉండగా కూడా కాలువలో నీళ్ళు ఎందుకు రాలే పాలేరు దగ్గర మేమే బద్దలు కొడతాం తూములని రైతులు ఎందుకు పోయి దండయాత్ర చేసినారు అటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి ఇవన్నీ కూడా మీరు దయచేసి ముఖ్యంగా యువకులు మీరు చర్చించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ దేశం మీది ఈ రాష్ట్రం మీది భవిష్యత్తు మీది యువత ముఖ్యంగా ఒక ఉరవడిలో కొట్టుకొని పోకుండా మీరు ఆలోచన పరులు ఖమ్మం చైతన్యవంతమైన జిల్లా బ్రహ్మాండమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి జిల్లా కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచన చేసి నామా నాగేశ్వరరావు గారిని గెలిపించాలి బీఆర్ఎస్ కు బలం ఇవ్వాలి ఈ ప్రభుత్వం మెడలు వంచి మీ కోరికలన్నీ నెరవేర్చాలంటే బీఆర్ఎస్ కు శక్తి కావాలి ఆ శక్తి మీరే ఇవ్వాలి మీ నుంచే రావాలా మొన్న ఏదో జరిగింది అసెంబ్లీ ఎలక్షన్లో జరిగింది అయిపోయింది కానీ మళ్ళా విజృంభిస్తాం పోరాటం చేద్దాం ముందుకు పోదాం అన్నీ కూడా కాపాడుకుందాం అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం గతంలో ఎవడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఖమ్మానికి ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే బిఆర్ఎస్ హయాంలో ఇటు ఖమ్మానికి అటు కొత్తగూడానికి రెండు మెడికల్ కాలేజీలు తెచ్చుకున్నాం కేంద్ర ప్రభుత్వం జిల్లా కొన్ని ఆవోదాయ పాఠశాల ఇయ్యాల కొత్తగా ఏర్పడ్డ కొత్తగూడానికి రావాలి వచ్చిందాన్ని నవోదయ పాఠశాల ఎందుకు రాలేదు బీజేపీ ఎంపీలు ఏం చేసినారు కేంద్ర మంత్రి ఏం చేసినాడు ఏం లాభం లేదు బీజేపీకి ఓట్లేస్తే గోదావరిలో వేసినట్టు కాంగ్రెస్కు ఓట్లేస్తే ఏం జరిగిందో మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఆవేశం కాకుండా ఆలోచించి బీఆర్ఎస్కు శక్తిచ్చి ఈ రాష్ట్రాన్ని ఖమ్మాన్ని అందరినీ కూడా ముందుకు తీసుకుపోయేటువంటి ఒక మంచి పద్ధతిలో నిర్మాణం చేసేటువంటి బీఆర్ఎస్కు బలం ఇవ్వాలని పెద్దలు నామా నాగేశ్వరరావు గారు చాలా నిజాయితీ పరుడు మీకు తెలుసు మీ అందరికీ వివాదం పెట్టుకునేవాడు కాదు తను ఉన్న శక్తి మేరకు ప్రజలకు పనిచేసేవాడు పెద్ద స్థాయికి పోయే అవకాశం ఆయనకే ఉంది కాబట్టి దయచేసి నామా నాగేశ్వరరావు గారికి ఓటేసి వారిని గెలిపించాలని కోరుతూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి యువ మిత్రులకు ప్రజలకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ జై తెలంగాణ